Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో లాస్ట్ వీడియోలో మేము రాజమండ్రి సిల్క్స్కి వెళ్ళామని చెప్పాను కదా. సో నెక్స్ట్ డే మార్నింగ్ మేము అనేది మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం. సో ఇక్కడ నుంచి మేము రాజమండ్రి సిల్క్స్ నుంచి వెళ్తున్నప్పుడు మధురవాడలో చిన్న షాపింగ్లా జరుగుతుందంటే సంత అవన్నీ ఉంటాయన్నమాట. సో అవన్నీ కూడా మీకు షేర్ చేద్దాము. నైట్ టైమ్ వ్యూ అని చెప్పేసి స్టార్ట్ చేశాను. డీమార్ట్ అది దాటేశాను. డీమార్ట్ దాటాకే మనకు చిన్న బ్రిడ్జ్ లాంటిది వస్తుంది. సో దాని ముందు ఇక్కడ పువ్వులు అన్నీ కూడా అమ్ముతారనమాట. ఇది అందరికీ కూడా ఉండే వాళ్ళకి తెలుస్తుంది. బట్ నైట్ వ్యూ కూడా ఇలా ఉంటుంది అని జస్ట్ చూపించడానికి మాత్రమే ఈ వీడియోని షేర్ చేశాను. ఇటు వెళ్తే మనకి బక్కన్నపాలెం వస్తుంది. సో కిందకి వెళ్ళామంటే మళ్ళీ మనకి మధురవాడ లోపలికి ఊర్లోకి అది వెళ్ళొచ్చు. సో ఇక్కడ నుంచి మేమైతే ఇప్పుడు నైట్ డిన్నర్ తీసుకుందామని చెప్పేసి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము, ఏం కొన్నాము అనేటటువంటిది వీడియోలో చెప్తూ ఉంటాను. అలాగే మీకు ఓవర్ ఏ వ్యూ కూడా చూపిస్తూ ఉంటారు. అంటే వ్యూ కూడా చూపిస్తున్నాను, నైట్ టైం వ్యూ ఇలా ఇక్కడ ఉంటుంది అని జస్ట్ చెప్పడానికి మాత్రమే. అండ్ ఇదంతా కూడా షాపింగ్స్ ఉంటాయి, బేకరీస్ అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. మేము నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే బయలుదేరిపోతున్నాము రిటర్న్ బ్యాక్. అందుకని ఇంకా నైట్ ఒకసారి బయటికి వెళ్దామంటే వచ్చాము. సో రాజమండ్రి సిల్క్స్కి వెళ్ళిన తర్వాత నేను ప్లాజోస్ తీసుకుందామని వెళ్తే అక్కడ నాకు సెట్ అయినా లేకపోయేసరికి నేను మళ్ళీ బ్యాక్ అనేది వెళ్తున్నాను అనమాట. సో ఇక్కడంతా గవర్నమెంట్ స్కూల్, ఇదంతా కూడా Madhurawada government school. So idea ఉండే ఉంటుంది. అమూల్ వెనకాలంతా కూడా గవర్నమెంట్ స్కూల్ అనమాట. దాని పక్కన ఇంకంతా కూడా పంచాయతీ ఆఫీసులు అవన్నీ వస్తాయి. ఇదంతా కూడా వైజాగ్ మధురవాడ వ్యూ నైట్ టైం ఇలా ఉంటుంది. యాక్చువల్గా ఇక్కడ నుంచి చివరి వరకు కొమ్మాది జంక్షన్ వరకు ఇంకొంచెం ముందు వరకు సాటర్డే అయితే సంత పెడతారండి. ఇక్కడ ఒక శివాలయం ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ సంత ఉంటుంది, అన్నీ దొరుకుతాయి. అంటే మనకి దిష్టి పూసలని లైక్ ఏమి కావాలన్నా పిల్లలకి ప్రతి వస్తువు శనివారం వస్తూ దొరుకుతుంది. నాన్ వెజ్ కూడా, ఎండు చేపలు అన్నీ కూడా దొరుకుతాయి, బట్టలు అన్నీ ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇదంతా కూడా సంతే పెడతారు. సో ఇక్కడ ఇదంతా గవర్నమెంట్ ఆఫీస్ అనమాట, పంచాయత్ ఆఫీస్ టైప్. ఇది SBI. ఇదంతా కూడా ఇంకా చివరి వరకు, ఈ లైన్ చివరి వరకు, ఈ సర్వీస్ రోడ్ చివరి వరకు ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడైతే ఓన్లీ సాటర్డే ఉంటుంది. సాటర్డే చిన్నపిల్లలకి నల్ల దారాలు అవి మార్చడానికి వాటికి అన్నిటికీ ఇక్కడ అవైలబుల్ దొరుకుతాయి అన్నమాట. సో ఒకప్పుడైతే అంతా షాపింగ్ చేసేదాన్ని. అంటే ఇక్కడ ఉన్నప్పుడు మేము ఇక్కడ కూడా ఉండేదాన్ని కొన్ని రోజులు, ఓ 5-6 ఇయర్స్ ఇక్కడ కూడా ఉన్నాం. ఇది కొమ్మాది టెంపుల్. ఇది కొమ్మాది టెంపుల్. సో టెంపుల్ పక్క నుంచి మేము లోపలికి వెళ్తున్నాము. కొమ్మాది కూడా చాలా డెవలప్ అయిపోయింది. స్ట్రీట్ ఫుడ్ చాలా ఎక్కువైపోయింది. ఒకప్పుడు ఇంత ఉండేవి కాదు, చాలా తక్కువ ఉండేవి. ఇప్పుడు అసలు ఇది ఒక డిఎల్ఎఫ్ పక్కన ఉండేటటువంటి స్ట్రీట్ షాప్ లాగా అయిపోయింది. హైదరాబాద్లో అయితే కుక్కటిపల్లిలోని పక్కన చెరువు పక్కన ఉంటాయి చూడండి షాప్స్, ఫుడ్ ఈట్ షాప్స్, అలాగ అయిపోయింది అనమాట. ఇప్పుడు చాలా అంటే చాలా డెవలప్ అయిపోయింది. అండ్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి ఫుడ్, స్ట్రీట్ ఫుడ్ లాంటిది. మిరపకాయ బజ్జీలని, చాట్ అని, ఐస్ క్రీమ్స్ అని, సో ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇప్పుడు మేము ఎందుకు వచ్చామంటే ఇక్కడ ఆవిరి కుడుములు తీసుకుందామని వచ్చాము. మా ఆయనకి వైజాగ్ వచ్చినప్పుడు ఆవిరి కుడుములు తినడం చాలా అలవాటు అయిపోయింది అనమాట. అవి కొమ్మాదిలో తీసుకొని కొమ్మాదిలోనే తింటాడు ఎక్కువగాను. ఇంకెక్కడ నేను కూడా చూడలేదు. అయితే ఎంవీపీలో ఉంది, లేదంటే కొమ్మాదిలో ఉంది. వేరే చోట్ల ఉన్నాయన్నారు కానీ మాకు ఎక్కడా కనిపించలేదు. సో ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఆవిరి కుడుములు తినేసి వెళ్దామని చెప్పేసి ఆవిరి కుడుములు కనేసి వచ్చాము. అండ్ ఇక్కడ ఆవిరి కుడుములు కాస్ట్ ఒక్కొక్కటి 20 రూపీస్, 25 రూపీస్ అండి ఇప్పుడైతేను. వాడు 3 చట్నీస్ ఇస్తాడు, బొంబాయి చట్నీ, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, టమాటా చట్నీ, 3 చట్నీలు ఇస్తాడు. చాలా చిన్న షాపు, చాలా బిజీ షాప్ అన్నమాట. అడిగి ఇంక బిజినెస్ అనేటటువంటిది ఒక రేంజ్లో అవుతూ ఉంటుంది. డైలీ కంటిన్యూస్ వస్తూనే ఉంటారు. నేను ఇంతవరకు వైజాగ్ వెళ్తూనే ఉన్నాను. ఆ ఆవిరి కుడుములది స్టాండ్ తీసుకుందామంటే అస్సలు అవ్వట్లేదు. సో ఇలా నా వర్క్ అనేది బిజీ అయిపోతూ ఉంటుందన్నమాట. అంటే ఈ బిజీ అని చెప్పను, కొందామని వెళ్తాను, ఆ రోజు అక్కడ ఉండకపోవడం, షాప్లో అయిపోయి ఉండడం, లేదంటే ఇంకోసారి నాకు వెళ్ళడానికి అవ్వకపోవడం, ఇలా ప్రతిసారి అవుతూనే ఉంది. బట్ ఈసారి ఎవరితోటన్నా తెప్పించుకోవడం అన్నా చేయాలి అని మనసులో గట్టిగా అనుకుంటున్నాను. ఎప్పుడు ఇడ్లీ పెట్టి పెట్టి బోర్ కొడుతుంది కదా, ఇలాగ ఆవిరి కుడుములు అప్పుడప్పుడు పెట్టామనుకోండి పిల్లలకు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది. పెద్ద ఇడ్లీ పెట్టామను అట్లాగా వేరే మేక్ ఓవర్లా ఉంటుంది, పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు అని నా ఆలోచన అనమాట. ప్లేట్ 25 అన్నాను కదా, 2 ఎన్నో ఇస్తాడు, చట్నీ ఇస్తాడు. సింగిల్ కావాలంటే తక్కువే ఉంటుంది అనుకుంటాను. సో ఇప్పుడు మనం టర్న్ అయితే తీసుకోవాలి. మరీ లోపల కూడా ఉన్నాయి ఇంకంతాను, అంత వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆపోజిట్ డైరెక్షన్లో జైబేరి పక్కన పెడతాడనమాట, జైబేరి సర్వీస్ సెంటర్ పక్కన పెడతాడు. నేను చాలా వరకు లొకేషన్స్ ఓవరాల్గానే చెప్పేస్తున్నాను, ఎక్కడా కూడా డిస్క్రిప్షన్లో పెడతానని పెట్టకపోవడమో, చూపిస్తాను చెప్తానని చెప్పకపోవడమో, మళ్ళీ నెక్స్ట్ వీడియో పోస్ట్ చేసేటప్పుడు కొన్నిసార్లు గుర్తుండదండి. ఎందుకంటే ఈ వీడియోస్ అన్నీ చాలా పాతవి, దీనికంటే ముందు వీడియోస్ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. దగ్గర దగ్గరగా ఒక 9 months 8 months back videos ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట నేను. సో చాలా డిలే అవుతున్నాయి వీడియోస్ అనేటటువంటివి. రెగ్యులరైజ్ చేయడానికి చాలా వరకు ట్రై చేస్తున్నాను, బట్ అవ్వట్లేదు పిల్లలతోటి, నా హెల్త్ ఇష్యూ వల్ల. ఇప్పుడు కూడా మీకు ఐడియా ఉండే ఉంటుంది, నా జలుబు చాలా తీవ్ర స్థాయిలో ఉంది, గొంతు అనేది గుర్తుపెడుతూ ఉంటారు. సో ఇంకా డిలే అవుతున్నది అన్న ఉద్దేశంతో ఎలాగైనా పోస్ట్ చేయాలి ఇవన్నీ అని చెప్పేసి ఫస్ట్ అయితే వీటిని ఎడిట్ చేసేసి అప్లోడ్ చేసి ఉంచుతున్నాను. ఎప్పుడు వీలైతే అప్పుడు షెడ్యూల్ చేయొచ్చు. ముందు మనకి ఎడిటింగ్ అంటే టైం పట్టేటటువంటిది ఎడిటింగ్ కనుక. సో దీన్ని చేసేసుకొని ఇక్కడ పోస్ట్ అనేది పెట్టేస్తున్నాను. ఇదంతా కూడా నైటేనండి. సో ఇక్కడ అంతా కూడా మనకి ఎంత ఫుడ్స్ దొరుకుతుంది అంటే ఎన్ని రకాలు దొరుకుతాయంటే టీ అన్నీ దొరుకుతాయి. సో ఇక్కడ దొరకందంటే కొమ్మాది వరకు వస్తే ఏమీ లేదు, అన్నీ దొరుకుతాయి. సో మనమైతే వచ్చేసాం ఆవిరి కుడుముల దగ్గరికి. సో మేమైతే ఆవిరి కుడుములు అనేవి తినేసి ఇంటికి వెళ్ళేసరికి లేటే అయ్యింది. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే కావాల్సినవన్నీ ప్యాక్ చేసుకొని నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ బయలుదేరాలనుకున్నాము. సో నెక్స్ట్ డే ఎర్లీ morning బయలుదేరామన్నమాట. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేటటువంటిది మీకు నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. ఇదేనండి ఆవిరి కుడుములు బండి. చూస్తున్నారు కదా, ఎంత ఇప్పుడు ఉండదు, కొంచెం సేపు అయితే మాత్రం రష్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది ఈవినింగ్ మేము బయలుదేరేటప్పుడు ఇలా ఉండింది వాతావరణం. ఇప్పుడు చూస్తే మాత్రం చీమ చీకటి. సో ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేటటువంటిది నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మేము ఏ ఊరు వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళాము అనేటటువంటిది. మళ్ళీ మధ్యలో ఒక చిన్న బ్రేక్ అనేది వచ్చింది. సో ఆ బ్రేక్ ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేటటువంటిది నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇదండి వాటి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా విలువైనదండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఇంకొంచెం మందికి నా వీడియోని షేర్ అయ్యేటటువంటిది అవుతుందన్నమాట. సో అందుకని మీ అందరి లైక్ నాకు చాలా వాల్యూ అనేసి అని చెప్తున్నాను. సో ఖచ్చితంగా లైక్ అయితే చేయడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. మళ్ళీ ఇంకోసారి లైక్ చేయండి. Thank you. Bye.